లేదా వాళ్ళకి ఒక బల్లన్న వేసి పెడితే దానిపైన కూర్చుంటారు కదా. ఇప్పుడు నేనే ఉన్నాను, నా కాలు బాగాలేదు, నేను ఆ లైన్లో నిలబడి ఎంతసేపు ఓపీ చూసి మీరు నిలబడుకొని ఉండాలా? ముందొస్తే మీరు ఒప్పుకోరు, వెనకెళ్తే ఇబ్బంది.
కౌంటర్స్ అంటే ఇంకా అవంతా అరేంజ్ చేయాల్సింది హాస్పిటల్ వాళ్ళే కదా, టేబుల్స్ అవన్నీ.
అదే అదే మీరు
మేము ఇవ్వటం వరకే. మేము అన్నీ ట్రై చేస్తున్నాం కానీ ప్రొవైడ్ చేసేవి అందుబాటులో ఉండట్లేదు. సరే, మేము అలా అరేంజ్ చేస్తాం.
ఎట్లా ఉందో చూద్దామని అంతే, ఏం అంతకన్నా ఇంకేం లేదు. ఓకేనా? ఇట్లా ఉంది చూడు వార్డు. ఇంతేనా ఇవాళ పేషెంట్?
ఆ, అంతే, ఇంకా టైం ఉంది కదా సార్.
అంటే ఓపీ
ఓపీ కాడ ఓపీ కాడ ఉంటారు జనాభా లైన్.
లేదు, అక్కడ కూడా నలుగురు ఉన్నారు.
అదే ఉంది కదా, అంటే ఈ పురుషులు జరుగుతున్న గుడికే అవన్నీ చూసుకుని వెళ్తూ ఉంటున్నారు జనాభా.
వాళ్ళు అక్కడి నుంచి ఏమో వార్డులు పైన రా నాకు జనాలు చూసి ఫోటోలు వస్తున్నారు. వచ్చింది మీరు ఇక్కడ చూసి ఆయన వచ్చింది. ఎందుకంటే ఆయన ఎవరు వచ్చారు అంటే మా ఫోటో మా ఫోటో తీసుకున్నాను.
చెప్పండి.
నేను All India Human Rights Nellore district chief madam. This association is started by Giani Zail Singh. ఇప్పుడు మాకు కూడా చీఫ్ జస్టిస్ వాళ్ళే మెంబర్లు. అంటే there are so many human rights is there, but we are is the recognized from the all over countries, other countries also. ఏంటంటే ఇవాళ ఒక్కొక్కరు ఇవాళ గవర్నమెంట్ హాస్పిటల్ చూసాం, రేపు ఇంకో హాస్పిటల్ చూస్తాం, రేపు ఇంకో హాస్పిటల్, ఇంకో ఇన్స్టిట్యూషన్ అట్లా చూస్తాం. ఇవాళ మేము చూసిన దాంట్లో కనపడింది ఏంటంటే ఓపీలో ఓల్డ్ పీపుల్ కూడా లైన్లోనే ఉన్నారు పాపం. సిక్స్టీ సెవెంటీ ఎయిటీ అబోవ్ కూడా they are also in the same line. There is no any other separate line for those people. లేదు, అది ఒకటి వాళ్ళకి ప్రాబ్లం.
సెల్వా,
నేను అదే చెప్పాను సిస్టర్స్, ఎవరన్నా పెద్దోళ్ళు వచ్చినప్పుడు కొద్దిగా పక్క పిలిచి ఇచ్చేయండి అమ్మా అంటే, మాకున్న కంప్యూటర్లు ఇంతే సార్, మేము ఏం చేయలేము సార్, మీరు సార్లకు చెప్పండి సార్ అన్నారు.
ఏం సెల్వా, వాళ్ళని వదిలేసి వెళ్ళిపోయావు నన్ను.
ఓకే, అదొకటి. సెకండ్ వచ్చి ఇంకేం చూసినారు?
ఆమె నేను వేయలేకపోయినాను. టీం అంతా టీం అంతా ఉన్నట్టు మాట్లాడుతుంది కదా.
ఇవాళ ఏంటి సార్ పేషెంట్స్కి బ్రేక్ఫాస్ట్ పులిహోర పెట్టారంట.
ఏంటి
పులిహోర పెట్టారంటే ఏంటి బ్రేక్ఫాస్ట్ పేషెంట్స్కి?
ఇది పేషెంట్స్కి లేట్ అయింది ఎన్ని అయింది?
ఆ. ఇప్పుడు శారదా మేడం నాకు కాల్ చేసింది.
పేషెంట్స్కి పులిహోర పెడితే వాళ్ళకి ఏం బాగుంటుంది సార్? ఆయిల్ ఫుడ్ ఏదైనా ఇడ్లీ లేకపోతే ఏదో ఏదో సంథింగ్ ఎక్స్వైజెడ్.
అవునవును, సాఫ్ట్ ఫుడ్ పెట్టాలి.
కొంతమంది ఏమంటున్నారంటే we are unable to eat the after afternoon lunch అంటున్నారు.
ఒకసారి వాళ్ళనంట తీసుకొని వచ్చానని చెప్పి నేను చెప్పాను యాంటోనీకి,
ఓకే.
చాలామందిని అడిగాను నేను, అసలు వద్దే వద్దు సార్ అన్నం అంటున్నారు.
సూపర్వైజర్ దగ్గర ఉన్నాడంట. ఆ, వస్తానన్నాడు.
ఓకే.
అదొక కొంతమంది పేషెంట్లు కూడా ఏంటంటే మొబైల్స్ పెట్టుకొని బెడ్ల మీద పడుకొని ఉన్నారు.
ఉమ్,
సిస్టర్కి ఆపోజిట్, ఎక్కడ దూరం కూడా కాదు, అక్కడ సిస్టర్ కూర్చొని ఉంది, ఇక్కడ పేషెంట్ కూర్చొని ఉన్నాడు, పడుకొని ఉన్నాడు, ఫోన్ పెట్టుకొని పాటలు వింటా ఉన్నాడు.
ఉమ్, ఉమ్,
అది మనం అలో చేయకూడదు కదా సార్, పక్క పక్క పేషెంట్కి కూడా ప్రాబ్లమే కదా.
అవును
ఇట్లాంటి చిన్న చిన్న మైనర్స్ అంతే.
అవును.
But it is good than KIMS hospital.
ఉమ్,
అంత నీట్గా ఉంది hospital.
Um,
But only the food, ఓపీలో ఆ ఓల్డ్ పీపుల్కి ఈ మొబైల్స్కి కట్ చేసేస్తే హాస్పిటల్ ఇంకా ఎంత బాగుంది, అంతే, ఇంకేం లేదు.
ఉమ్,
మొబైల్ కట్ చేయడం అనేది పెద్ద టాస్కే అండి. తర్వాత ఫుడ్ అయితే నేను చెప్తాను.
అది ఎక్కువ సేపు వాళ్ళు నిలబడలేరు కదా మేడం ఎక్కువసేపు ఓల్డ్ పీపుల్, వాళ్ళకి సపరేట్గా లేదంటే ఒక బెంచ్ వేస్తే. మేము వచ్చేటప్పుడు కూడా సెక్యూరిటీ లేడు, బయటికి వెళ్ళి చిప్స్ తీసుకొని వస్తున్నాడు సెక్యూరిటీ.
ఉమ్,
ఎవరో ఇద్దరు ట్రైనీ నర్సెస్ లోపల ఉన్నారు.
ఉమ్,
They are controlling the public, the the security is not controlling they. అది కూడా మేము చూసాం.
ఉమ్.
అరే మనం అంతా మనం అడిగేదానికి లేదు కదా, ఏదన్నా ఉంటే మీకు చెప్పాలే కానీ.
లేదు లేదు సార్. ఆహా, మీరు చెప్పింది వాల్యుబులే. యాక్చువల్గా ఇంతకుముందు ఓపీ ఫోర్ కౌంటర్స్ సార్. ఇప్పుడు మనకి ఇంతకుముందు ఉన్న ఓపీ నైన్ హండ్రెడ్ అట్లా వచ్చేది. ఇప్పుడు పెరుగుతూ ఉంది. ఇప్పుడు thirteen hundred twelve hundred per average per day.
ఒక్క నిమిషం ఉండండి లైన్లోనే.
దానివల్ల కౌంటర్స్ పెంచాం. ప్లస్ ఏంటంటే మ్, ఇది ఓల్డ్ బిల్డింగ్, ప్లాన్గా కట్టింది కాదు.
అమ్మ రాలేదమ్మా.
మీరు చూసుంటారు లోపల passage, patient queue area.
ఆ, రాలేదు.
I'm the patient for that hospital in the nineteen sixty seven.
పెడతావా?
ఆ, అది అప్పటిదే. దీనికి ఏంటంటే ఓపీ ఇంకా చేయాలి, ప్లేస్ ఇంకా చేయాలి, స్పేస్ ఇస్తే కానీ పేషెంట్ వెయిటింగ్ ఏరియా అట్లాంటిది ఇక్కడ ఎక్కడ ఉండదు. ఎందుకంటే పేషెంట్ వెయిటింగ్ ఏరియా మనం పెట్టామంటేనండి ప్యాసేజీ మనకు కష్టమైపోతుంది.
పెరిగిపోతుంది పెరిగిపోతుంది.
అందుకని రీ రీసెంట్గా మేము ఏమనుకున్నామంటే ఆర్ఐసి అంటే రెస్పిరేటరీ సిమ్టమ్స్ ఎక్కువ ఉన్న వాళ్ళకి వాళ్ళకి సపరేట్గా ఒక కౌంటర్ అయితే ఫస్ట్ కౌంటర్ అయితే పెట్టా పెట్టేసాం.
చెప్పండి చెప్పండి.
ఈ మిగతా ఫైవ్ కౌంటర్స్లో అటు నుంచి ఫిమేల్, ఇటు నుంచి మేల్ మేల్. కాకపోతే ఏంటంటే మనకు ఉండే ఆ కంజెస్టెడ్ ఏరియాలో డివైడ్ చేసామనుకోండి, మీరు అన్నట్లు అంత గందరగోళం ఉంటుంది. మీరు చూసుంటారు.
చూసా సార్ నేను.
ఉమ్, ఎక్కడ కూర్చోడానికి లేదు. దాన్ని ఆ, ఆ, మనము పేషెంట్ని ఒక క్యూ పెట్టాలన్నా కూడా బయటకు వచ్చేస్తుంది.
నేను దానికి నా ఆలోచన ఏంటంటే బయట రెండు బెంచెస్ వేసేయండి, not inside.
ఆ, ఆ, ఆ. సార్, అది మీరు ఫోన్లు అన్నారు కదా, మొబైల్ ఫోన్లు అన్నారు కదా, మీకు తెలియదేం కాదు, ఇది పబ్లిక్ హాస్పిటల్.
అట్లా కాదు సార్ నేను అనేది. If he's receiving any call he will talk, there is no other problem. పక్క పా పాటలు పెట్టేసుకొని gym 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 gym.
Sir, ఇప్పుడు ఇది గవర్నమెంట్ హాస్పిటల్, మీకు తెలియదేం కాదు. మనము అనుకున్నంతగా పాలసీ మీటింగ్ పెట్టుకున్నామే అనుకోండి, ఎవ్వరు వినరు.
రివర్స్ తిరుగుతారు. ఇప్పుడు ప్రాబ్లం ఏంటంటే ప్రతిదానికి ఒక కంప్లైంట్ అనేది ఈజీ అయిపోయింది. ఇంతకుముందు అంటే అక్కడ మాట్లాడాము, ఇప్పుడు అటు ఈజీగా వెళ్ళిపోతున్నారు. ఫో ఒక పేషెంట్కి మనము మామూలుగా కార్పొరేట్ సెటప్లో, ప్రైవేట్ సెటప్లో ఇద్దరిని అలౌ చేస్తారు పోయి వచ్చిన తర్వాత. కానీ ఇక్కడ అట్లా ఉండదు. ఒక్క పేషెంట్కి నలుగురు ఐదుగురు అటెండర్లు వస్తారు. ఉండే మ్యా మ్యాన్ పవర్కి వాళ్ళని మేనేజ్ చేయడం కష్టం, అదొకటి. ప్లస్ పేషెంట్లు ఏం తెచ్చుకుంటున్నారో ఏం చేస్తున్నారో అబ్జర్వేషన్ కూడా తగ్గిపోతుంది. ఎందుకంటే ఈ మ్యాన్ పవర్ గుంపు ఎక్కువైంది కాబట్టి దీన్ని చేయాలి అడ్డుకట్ట అంటే మనం గట్టిగా రూల్స్ పెడతాం, వెంటనే ప్రెషర్స్ వస్తాయి.
గుంపు
మీకు తెలియదేం కాదు, ఎవరో ఒకరు ప్రెషర్ పెడతారు. ఇప్పుడు ఎక్కడ మనం పాలసీ చేస్తాం?
ఏం లేదు సార్. ఇప్పుడు మనం మీరు అన్నదాన్ని కూడా నేనేం అనట్లే. యాక్చువల్గా మనం ఇన్ని స్టిక్కర్లు పెడుతున్నాం, ఇన్ని బోర్డులు పెడుతున్నాం ఇక్కడికి ఇక్కడికి అని.
ఆ,
ప్రతి వార్డులో ఇటు ఆరు మాట్లాడండి, ఇటు ఆరు ఇటు ఆరు పన్నెండు బెడ్స్ ఉన్నాయి.
లేదు లేదు. అవును.
సో అక్కడ మొబైల్ ఫోన్ వాడరాదు అని ఒక బోర్డు పెట్టి చేసి సెక్యూరిటీ వాళ్ళు ఒక నాలుగైదు ట్రిప్పులు అటు ఇటు తిరిగారనుకోండి, బాబు ఇంకోసారి ఫోన్ కింద చూస్తే నేను తీసేసుకుంటాను, అది బోర్డు పెట్టారు కదా సూపరింటెండెంట్ గారు నన్ను తిడతారు అని ఒక భయం అన్నది క్రియేట్ చేస్తే కొద్దిగా ఇప్పుడు మనం అనుకున్న వంద పర్సెంట్ రాకపోతే పది పర్సెంట్ అన్నా అవుతుందేమో అని ఆలోచన.
ఉమ్, అది ఓకే. మీరే మీ- మీరు అన్న దాంట్లో మంచి ప్లాన్ సార్. ఎందుకంటే యాక్చువల్గా సైనేజెస్ అనేది స్టార్ట్ చేశారు. సైనేజెస్ మీరు అన్నట్టు ఇది మంచి ఐడియా. ఇది నేను ప్రతి వార్డులో పెట్టిస్తాను.
ఇప్పుడు ట్వెల్వ్ బెడ్స్ ఉన్నాయి ఒక సెక్షన్ మేడం, అక్కడ ఒకటి పెట్టేయచ్చు.
అవును, అవునులేండి,
ఇంకో సెక్షన్ ఉంది అక్కడ పెట్టేయచ్చు. అట్లా పెట్టేస్తే వాడు మొబైల్ వాడితే సెక్యూరిటీ వాళ్ళు తీసుకోకూడను అని పెట్టారనుకోండి,
అదేలేండి. అది అట్ట కూడా మొబైల్ వాడకం నిషేధం అని పెట్టేస్తున్నా చాలా ప్రొహిబిటెడ్.
పెట్టేస్తే అయిపోతుంది అంతే, ఇంకేం లేదు.
ఓకే సార్, బాగుంది. ఇది ఎట్లా సైనేజ్ చేపి ఉమ్, ఉమ్.
హాస్పిటల్ మాత్రం చాలా నీట్గా ఉంది మేడం. ఐసీయూ చూసాము, ఇంకో వార్డుకి ఏ వార్డుకి వెళ్ళాం మనం, ఆరోగ్యశ్రీకి వెళ్ళాం, జనరల్కి వెళ్ళాం, అన్నీ బాగున్నాయి, నీట్గా ఉంది.
Aarogyasri general ward.
ఓన్లీ ఇదే పులిహార, ఇది ఎక్కువగా అడదలుచుకోలేదు.
ఇక్కడ ఇక్కడ ఇది మెయిన్ ప్రాబ్లం సార్.
నేను డైట్.
ప్లాన్ ఓపీది అయితే ప్లాన్ ప్రాబ్లం. ఎందుకంటే అది పాతది. మనం ఎంత కంట్రోల్ చేద్దామని మీరు అన్నట్టు ఇంకో రెండు టేబుల్స్ వేసినా కూడా మ్, ఆ, వచ్చిన వాళ్ళు మీరు అన్నట్టు ఏజ్డ్ పర్సన్స్ని కూర్చోబెట్టాలి అనే దానికి.
ఇప్పుడు ఇట్లా లే ఇట్లా వెళ్తారు కదా సార్ జెంట్స్, ఇక్కడ ఖాళీ ఉందిగా, ఇక్కడ బయట కంపౌండ్
అవును. ఉమ్. ఎక్కడ
క్యారిడార్ సార్. ఇప్పుడు ఓపీ ఓపీకి ముందు క్యారిడార్ ఉంది కదా,
కారిడార్స్
ఆ క్యారిడార్ దగ్గర
ఆ వాల్ కానుకొని ఏమంటాడు సార్ చెప్పారు.
వేసున్నాం మేము.
అదే అదే అదే
లేవు మేడం ఇక్కడ.
లేదు లేదు సార్, ఓపీ ఎదురుగా
తీసేశారేమో మరి.
దానికి ఎదురు
మీకు ఉన్నాయి.
వేసాం, అటు పక్క వేసాం, ఇటు పక్క
ఓపీకి
మీరు
వేసాం,
ఆపోజిట్ ఒక స్థలం ఉంది
చెప్పేది ఎక్కడ అంటే
మొత్తం
సార్.
సార్, ఈ కుంటోళ్ళకి వాళ్ళకి సర్టిఫికెట్లు ఇస్తారు మంగళవారం రోజు
మూడేసాం.
అది
ఆహా, అది
ఎప్పుడు
ఇటు,
కాదండి, అది కాదు,
ఆ మెట్ల దగ్గర ఒకరు బల్లలేసి ఉన్నాయి, అక్కడ కూర్చుంటారు.
అవి కాదండి,
అమ్మా
అది కాదు.
ఓపీ ముందే మీరు చెప్పిన ఆ క్యారిడార్ నడుచుకునే పోయే
లేవు
మీరు అనింది సర్టిఫికేట్లు ఇచ్చేది ఇంకా ఇవతలే క్యాజువాలిటీ ముందే.
దగ్గర మూడేసున్నాం.
సరే, సరే మీరు ఇప్పుడు చెప్.